నేడు భారతదేశంలో ఎదుర్కొంటున్న సమస్యలకి గాంధీయే మార్గమని ఆకాశవాణి పూర్వ సంచాలకులు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ తెలిపారు. గుంటూరులోని జనచైతన్య వేదిక హాలులో గాంధీయే మార్గం పుస్తక ఆవిష్కరణ సభకి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు vallam reddy lakshman reddy అధ్యక్షత వహించారు. ప్రపంచానికి అహింస ఆయుధాన్ని అందించిన మహనీయుడు మహాత్మా గాంధీజీ అని నాగసూరి వేణుగోపాల్ కొనియాడారు. మత సామరస్యం, దళిత గిరిజన ఉద్ధరణ, విదేశీ వస్తువుల బహిష్కరణ, మద్యపాన నిషేధం లాంటి సమస్యలపై గాంధీజీ ఉద్యమించి భారత ప్రజానికాన్ని కదిలించి స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది మందిని భాగస్వామ్యం చేశారని చెప్పారు. dokka manikya prasad మాట్లాడుతూ గాంధీజాన్ని ఆచరించకపోతే వీర రాఘవరెడ్డి లాంటి వాళ్లు పెరుగుతారని, కుల మత ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టవద్దని, ప్రజల ఐక్యతే సమాజానికి మేలు చేస్తుందని చెప్పారు. మనిషిని కుల మతాల పేరుతో ద్వేషించటం ప్రారంభిస్తే సమాజం ధ్వంసం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. vallam reddy lakshman reddy మాట్లాడుతూ నేడు మతోన్మాద శక్తులు గాంధీజీ, నెహ్రూల పట్ల ద్వేషభావం పెంపొందిస్తున్నారని, సోషల్ మీడియా, వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా విద్వేష ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గాంధీజీ ఆనాడు మద్యపానం మానమని, ప్రభుత్వం మద్యం అమ్మకాలను ఆదాయ వనరులుగా చూడటం పాపమని ఉద్బోధిస్తే, నేడు ప్రభుత్వాలు మద్యం అమ్మకాలని ప్రోత్సహిస్తూ ఆదాయ వనరులుగా మారుస్తూ ప్రజలు తూలుతూ ఉంటే ప్రభుత్వాలు నిలబడతాయని భావిస్తున్న సమయం ఆసన్నమైందని చెప్పారు.
గాంధీజీతో పాటు నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, సుశీలా నయ్యర్, బీసీ రాయ్, బీసీ రాయ్ అంటే ఆయన పర్సనల్ డాక్టరు, లోహియా, జయప్రకాష్ నారాయణ్, లేదా మన ప్రాంతానికి వస్తే కృష్ణశాస్త్రి, కుటుంబరావు, కొడవటిగంటి కుటుంబరావు, గోపీచంద్, దేవరకొండ బాలగంగాధర్ తిలక్, దాశరథి, జాషువా, ఉన్నవ లక్ష్మీనారాయణ, కనుపర్తి వరలక్ష్మమ్మ, వీళ్ళంతా కూడా గాంధీని చాలా స్పష్టంగా గొప్పగా విశ్లేషించారు. తిలక్ అయితే అద్భుతమైన వ్యాసం రాశారు. గోపీచంద్ కూడా తక్కువ లేదు, కుటుంబరావు గారు. అయితే అవన్నీ పబ్లిక్ డొమైన్లో మెటీరియల్ లేకపోవడానికి కారణం ఎవరో నేను చెప్పక్కర్లేదు, కానీ దాన్ని చర్చించాల్సిన అవసరం లేదు. అవన్నీ ఈ శీర్షిక ద్వారా తేగలిగాను. ఇలాంటి మిత్రులు చాలామంది, ఒక నలభై యాభై మంది ఉన్నారు అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. ఆ వ్యాసాలన్నీ ఆ శీర్షికలో వస్తున్నాయి. గాంధీయే గాంధేయం ఓ గాండీవం అంటే, గాండీవం అంటే అర్జునుడిది, తిరుగులేనిది అని అర్థం. అంటే ప్రస్తుతం ఉన్న సమస్యలకి గాంధీ మార్గం అనేది ఒక తిరుగులేని మార్గం అనే ఉద్దేశం వారిది అయి ఉండొచ్చు. నేను విభేదించాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే అటెన్షన్ డ్రా చేయాలి.
గాడ్సేని దేవుడుగా గుళ్ళు కడుతున్నారు. Godse is correct. Godse కనుక ఆ రోజు గాంధీని చంపపోతే భారత భారతదేశం అన్యాయం అయిపోయేది. నిజమే నమ్ముతున్నారు. ఆ లిటరేచర్ చదవరు, అప్పుడు ఏం జరిగిందో తెలియదు. గాంధీ ముస్లిం, గాంధీ జీన్స్ ముస్లిం, వాళ్ళ అమ్మ తండ్రి ముస్లిం, వాళ్ళ నాన్న తండ్రి ముస్లిం.
ఇలాంటి మాట్లాడేవాళ్ళు చాలా చాలా ప్రముఖులు, మనందరి కళ్ళ ముందు తిరిగేవాళ్ళే. వాడు వాట్సాప్ కొట్టడం మీకు అర్థమైపోతుంది. హైదరాబాద్లో మనందరి ముందు నివసించేవాళ్ళు. అందువల్ల ఈ విద్వేషం ఎంత దూరం పోతుందంటే, ఈ విద్వేష జ్వాల ఇప్పుడేదో ముస్లిమ్స్ వరకు పరిమితం అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఆ విద్వేషం మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఫస్ట్ బాధితులు మహిళలు, కాబట్టి మహిళలు మేలుకోవాలి. Irrespective of caste, irrespective of religion, మహిళలకు అన్యాయం జరగబోతూ ఉంది. తర్వాత పేదవాళ్ళకు అన్యాయం జరగబోతూ ఉంది. శ్రమను దోపిడీ చేయడం కూడా కరెక్టే, రేప్ చేయడం కూడా కరెక్టే. ఏ అమ్మాయి అలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు చేతి తప్పేంటి, అలా డ్రెస్ వేసుకున్నప్పుడు రేపులు జరగకుండా ఎలా ఉంటాయి అనేవాళ్ళు ఉన్నారు. అందువల్ల గాంధీని అర్థం చేసుకోవటంలో చాలా వైవిధ్యం కావాలి. గాంధీని అర్థం చేసుకునేటప్పుడు చాలా మనసు కావాలి. గాంధీని అర్థం చేసుకోవాలంటే శ్రీకృష్ణుడు అంత ప్రేమ కావాలి. గాంధీని అర్థం చేసుకుంటే రాముడు అంత ఓర్పు కావాలి, శ్రీరామచంద్రుడు అంత ఓర్పు కావాలి. గాంధీని అర్థం చేసుకోవాలంటే గౌతమ బుద్ధుడంత విశాలమైన
గాంధీజీ ఆనాడు మత్తు పానీయాలకి మద్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కదిలించారు. కానీ ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మద్యం యొక్క ఆదాయాన్ని ఒక ప్రధాన వనరుగా భావించి ప్రజలు తాగి తూలుతూ ఉంటే ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎవరన్నా సంపూర్ణ మద్య నిషేధం ప్రకటించమని అంటే ప్రభుత్వాలు ఎలా నడుస్తాయండి, ఆదాయం ఎక్కడి నుంచి ఉంది, వనరులు ఏవి? ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో చూపిస్తున్నారు. ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మద్యం అమ్మటం ద్వారా ఆదాయం వస్తుందంటే కనీసం యాభై అరవై వేల కోట్ల రూపాయలు మద్యం ప్రజలు తాగాలి. ప్రజలు తాగుతూ ఉంటే ప్రభుత్వం నడుస్తూ ఉండే పరిస్థితికి తీసుకొచ్చారు. కానీ నిజంగా గాంధీజీ ఆశయాన్ని ఆదేశ సూత్రాలు పెట్టకుండా ప్రాథమిక హక్కుగా పెట్టి మొదటి నుంచి అమలు చేస్తుంటే భారతదేశం పేదరికంలో కొనసాగకుండా అభివృద్ధి చెందిన దేశంగా మారే అవకాశం ఉంది. ఈరోజు భారతదేశంలో పేదరికానికి ఒక ప్రధాన కారణం పేదలు తమ ఆదాయంలో అత్యధిక భాగం మద్యం లాంటి మత్తు పానీయాలకి ఖర్చు పెట్టడం అనేది.